Hi friends, welcome to my channel. Friends, మనకు తెలంగాణ పీపుల్ వాళ్ళ కోసం ఎంబ్రాయిడరీ, టైలరింగ్, డ్రాయింగ్ వచ్చిన వాళ్ళ కోసం అయితే ఇది మంచి అవకాశం ఫ్రెండ్స్. ఎలాంటి క్వాలిఫికేషన్ అవసరం లేదు. జస్ట్ ఆన్లైన్లో ఒక అప్లికేషన్ పెడితే చాలు. నెలకు 45,000 నుంచి జీతం ఇస్తామని పత్రికాముఖంగా ప్రకటించారు. సో ఫ్రెండ్స్, ఇది మంచి అవకాశం ఫ్రెండ్స్. ఎందుకంటే ఎలాంటి రాత పరీక్ష లేకుండా, ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా నెలకు 45,000 జీతం ఇస్తామని అంటున్నారు. 80% ఆఫ్ ఫీమేల్స్కి అవకాశం అని చెబుతున్నారు. 20% ఏమో మేల్ వాళ్ళకి అని ప్రకటించారు. పత్రికాముఖంగా వివరాలు చూస్తే ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి. సో పత్రికాముఖంగా వివరాలను చూస్తే ఫ్రెండ్స్, ముందుగా దరఖాస్తులు ఆహ్వానం అని హెడ్లైన్ ఇచ్చారు. Drawing, tailoring, embroidery, lower hair technical certificate కోర్సులకు దరఖాస్తులు ఆహ్వానించినట్లు డిఈఓ రాజేశ్వర్ గారు అయితే ప్రకటించారు. ఫ్రెండ్స్, ఇది అయితే తెలంగాణ వాళ్ళ కోసమే. ఎందుకంటే ఇది ఆదిలాబాద్లో చేయవలసి ఉంటుంది. ప్రకటించింది కూడా ఆదిలాబాద్ డిఈఓ గారే. ఎవరైతే అభ్యర్థులు ఉంటారో, ఇంట్రెస్ట్ ఉంటుందో bsetelangana.gov.inలో ద్వారా అప్లికేషన్ పెట్టుకోవచ్చు అని చెప్పారు. లాస్ట్ డేట్ వచ్చేసి డిసెంబర్ 19లోగా అప్లికేషన్ పెట్టుకోవాలని చెప్పారు. ఫీజు విషయం చూస్తే డ్రాయింగ్ వాళ్ళకి 100 రూపీస్, హెయిర్ వాళ్ళకి 150 రూపీస్, ఎంబ్రాయిడరీ వాళ్ళకి 150 రూపీస్ ఇలా ఫీజు చెల్లించవలసి ఉంటుంది అని మెన్షన్ చేశారు. అప్లికేషన్లో అయితే వాళ్ళు అడిగిన డీటెయిల్స్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేసి ఫీ అయితే పే చేయవలసి ఉంటుంది. డిసెంబర్ 5 వరకు అప్లై చేసుకోకపోతే 50 రూపాయలు ఫైన్ కట్టవలసి ఉంటుంది అని చెప్పారు. అప్లికేషన్కి ఒకవేళ డిసెంబర్ 12 తర్వాత అప్లై చేసుకుంటే 75 రూపాయలు ఫైన్ కట్టవలసి ఉంటుంది అని మెన్షన్ చేశారు. లాస్ట్ డేట్ వచ్చేసి డిసెంబర్ 19 వరకు అయితే ఫీజు కట్టవలసి ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో అప్లికేషన్ పెట్టవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది అయితే మంచి అవకాశం. ఎవరైతే ఎంబ్రాయిడరీ వచ్చిన వాళ్ళు ఉంటారో నెలకు 45,000 జీతం అంటే మంచి అవకాశం ఫ్రెండ్స్. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో త్వరగా దరఖాస్తులు పెట్టుకోండి. మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి కూడా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.